కొల్లాపురం మండలం కొమ్మి పంచాయతీ 4వ వార్డ్ 7 హిల్స్ వీధిలోని యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని నిమజ్జన ఉత్సవాలను భక్తులు అంగరంగ వైభవంగా అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. తొలుత స్వామివారి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి మధ్యాహ్నం ఊరేగింపు ఉత్సవాల్లో కుల మతాలకు తావు లేకుండా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా పాల్గొని రంగులు చల్లుకుంటూ ఆనందంతో కేరింతలు కొడుతూ స్వామివారి ఊరేగింపును ముగించుకుని స్వామివారిని సముద్రానికి తీసుకుని బయలుదేరారు. కొల్లాపురం మండలం కొమ్మి పంచాయతీ 4వ వార్డ్ 7 హిల్స్ వీధిలోని యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని నిమజ్జన ఉత్సవాలను భక్తులు అంగరంగ వైభవంగా అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. తొలుత స్వామివారి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి మధ్యాహ్నం ఊరేగింపు ఉత్సవాల్లో కుల మతాలకు తావు లేకుండా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా పాల్గొని రంగులు చల్లుకుంటూ ఆనందంతో కేరింతలు కొడుతూ స్వామివారి ఊరేగింపును ముగించుకుని స్వామివారిని సముద్రానికి తీసుకుని బయలుదేరారు.